దశ తిరిగిందిరోయ్, దండలమ్మిన తేనెకళ్ళ సుందరికి సినిమా ఆఫర్. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఓ అమ్మాయి ఫొటోస్, వీడియోస్ చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. కాటుక పెట్టిన తేనె కళ్ళు, డస్కీ స్కిన్, అందమైన చిరునవ్వు, చూడగానే కట్టిపడేసే అందంతో Mahakumbhamelaకు వచ్చిన ప్రజలను మంత్రముగ్ధులను చేసింది. దీంతో ఆ అమ్మాయి ఓవర్ నైట్ సెన్సేషన్ అయిపోయింది. ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చింది ముక్. సనోజ్ మిశ్రా మాట్లాడుతూ మోనాలిసా రూపం, ఆమె అమాయకత్వాన్ని చూసి తాను ఫిదా అయ్యానని, తనకు డైరీ ఆఫ్ మణిపూర్ చిత్రంలో ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నట్లు తెలిపారు. ఈ సినిమా కోసం ఇలాంటి అమ్మాయిని వెతుకుతున్నానని, ఇందులో రైతు కూతురి పాత్ర కోసం మోనాలిసా సెట్ అవుతుందని, త్వరలోనే ప్రయాగ్రాజ్ వెళ్లి ఆమెను కలవనున్నట్లు తెలిపారు. మోనాలిసాకు యాక్టింగ్ నేర్పిస్తామని అన్నారు. ఈ సినిమా ద్వారా బాలీవుడ్ స్టార్ రాజ్ కుమార్ రావు అన్నయ్య అమిత్ రావు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టనున్నట్లు talk.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera!